సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పుట్టల వెంకటేశం బరిలో ఉన్నారు. శుక్రవారం వారు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు. గ్రామ ప్రజలు సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధికి పాటుపడతానని, గ్రామంలో మిగిలిన సీసీ రోడ్లు, వివిధ కుల సంఘాల భవన నిర్మాణం, పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దటమే లక్ష్యమని అన్నారు. విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల మీద దృష్టి సారించి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దటమే మా లక్ష్యమని అన్నారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెంకటేశం మంచి వ్యక్తిత్వం గలవాడని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారని, ఒక విద్యావంతుడు, గుణవంతుడు, సహనశీలి, గ్రామంపై ప్రేమ ఉన్న వ్యక్తిని గెలిపించుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుందని వెంకటేశంకు మద్దతు తెలుపుతున్నామని, వారికి మా మద్దతు ఉందని పలువురు గ్రామస్తులు తెలిపారు. ముఖ్యంగా యువత, మహిళలు మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
గ్రామ ప్రజలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. నేను సర్పంచ్ పదవి అనేది అధికారం కోసం కాకుండా అభివృద్ధి కోసం అనే నిదానంతో ముందుకు వస్తున్నా. ఈ కార్యక్రమంలో ప్రచారంలో తిరుగుతుండగా పలు వార్డులలో సమస్యలు జనాలు విన్నవించుకుంటున్నారు. గత పదేళ్లలో పాలకులు ఏం చేసిర్రు, ఏం చేయలేదనేది మనకు తెలుస్తుంది. ఈ సమస్యల్ని పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తానని మాట ఇస్తున్నా. ఈ ఈ నెల పదిహేడవ తేదీ నాడు జరగబోయే పోలింగ్ మొదటి సీరియల్లో ఉంగరం గుర్తు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన అక్కలు, అన్నలు, యువకులు అందరూ ఉంగరం గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విన్నవించుకుంటున్నా.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పదిహేడు తారీఖున జరగబోయే ఎలక్షన్లో అభ్యర్థి కొయ్యడ వెంకటేశం గారిని బలపరచడం జరిగింది. యువత, మహిళలు, వివిధ వర్గాల వారందరూ కొయ్యడ వెంకటేశం గారిని బలపరిచి గెలిపించడానికి కృషి చేస్తున్నాము. ఆయన్ని ఎందుకు గెలిపించుకోవాలనే విషయానికి కొన్ని ఉదాహరణలు మీకు నేను చెప్పదలుచుకున్నాను. గత పదిహేను సంవత్సరాల నుంచి గ్రామంలోనే ఉంటూ వివిధ సమస్యల మీద పార్టీలకు అతీతంగా గ్రామ సమస్యల మీద పోరాడుతూ ఇంతకుముందు జరిగిన ఎలక్షన్లో ఒక అభ్యర్థికి బలపరుస్తూ దాని తర్వాత వచ్చిన ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా తను పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత వివిధ సమస్యల మీద తనకు తోచిన విధ విధిలో వాళ్ళకి సహాయం చేస్తూ ఊర్లోనే ఉంటూ స్థానికంగా అందరికీ సేవ చేసే విధంగా కృషి చేస్తున్నారు. తనకే సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకుంటే స్థానికంగానే ఉంటారు కాబట్టి అన్ని సమస్యల మీద అవగాహన ఉంది, అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రభుత్వం మీద కూడా తనకు అవగాహన ఉంది, వ్యవస్థల మీద అవగాహన ఉంది. కాబట్టి అన్ని సమస్యలు కృషి చేసి అందుబాటులో ఉండి గ్రామాభివృద్ధికి తోడ్పడతాడనే నమ్మకంతో బలపరిచి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మన అభ్యర్థి యొక్క గుర్తు ఉంగరం. అందరం ఉంగరం గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించుకుందాం.